ఫోరెన్సిక్ ల్యాబ్ అగ్ని ప్రమాదం విషయంలో అనుమానాలను రేకెత్తించే విధంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతుండడం అనేది అవివేకం. అది జరిగిన ప్రమాదం అని చెప్పి అక్కడ వాళ్ళు చెబుతున్నా కూడా అది రేవంత్ రెడ్డి గారికి అంటగట్టడానికి కేటీఆర్ చేస్తున్న ప్రయత్నం చూస్తే నిజంగా ఇంత దిగజారే రాజకీయాలు చేసే పరిస్థితి. ఫోరెన్సిక్ ల్యాబ్ అనేది తెలంగాణ శాఖ అయినా కూడా అది సెంట్రల్ కంట్రోల్లో ఉండే వ్యవస్థ. మీరు చేసిన దరిద్రాలన్నీ కూడా దాంట్లోనే ఉంటాయి. మీరు చేసిన, వెనకటికి చేసిన అవినీతి అక్రమాలకు సంబంధించినవి కానీ, లేకపోతే ఎలాంటి డ్రగ్స్కి కానీ, లేకపోతే ఏవైతే కొన్ని ఉంటాయో వాటిని మొత్తం కూడా దాంట్లోనే పదిలపరుస్తారు. మరి మీరు ఏమైనా మీకు బీజేపీతో ఉన్న సాన్నిహిత్యంతో దాన్ని అగ్ని ప్రమాదం చేసిండ్రా? గతంలో మాదిరిగా ఏదైతే వీడియో టేపులు, ఆడియో టేపులు ఇవన్నీ కూడా ఒక స్పెషల్ పరికరాలతో చేసి దగ్ధం చేసి మూసిలో పారేసినట్టు ఇప్పుడు ఈ దగ్ధం కూడా మీరే ప్లాన్ చేసి మళ్ళీ అది రేవంత్ రెడ్డి గారి మీదకి వచ్చేటట్టుగా చేస్తున్నారా ఏంటి అనేది మీరే ముందుగా స్పందిస్తున్నారు. అంటే ఏంటి, దాని వెనుక మీకు ముందే సమాచారం ఉండి ఉందా, లేకపోతే మీరే దానికి సంబంధించిన ఎవరైనా వారితో చేయించి ప్రయత్నాలు చేస్తుందా అనేది అనుమానం వస్తున్న పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి ఏమంటాం పనికిరాని స్టేట్మెంట్స్ను మీరు ఇవ్వడం వల్ల వచ్చేది ఏం లేదు. రెండవది, ఈరోజు ప్రభుత్వ ఆధీనంలో ఉండే ఆఫీసుల్లో ఎంత భద్రత ఉంటుందో మీకు అంతా కూడా తెలుసు, తెలియంది కాదు. ఉత్తపుణ్యానికి రాజకీయాల కోసం దీన్ని రాజకీయం కొరకు వాడుకుందాం, దీన్ని ఏదో ఓటుకు నోటు కోసం వాడుకుందాం అని అంటే మీ దరిద్రాలన్నీ దాంట్లో పాడుపడ్డాయి కాబట్టి వాటిని ఏమైనా దగ్ధం చేసిండ్రో అది మీరు ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ అవసరం, ఆ అగత్యం రేవంత్ రెడ్డి గారికి రాదు. ఎందుకంటే ఆ విషయంలో దొంగతనం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ విషయంలో దొంగతనం చేసింది మీరు అని తేలుతారనే ఇంతవరకు ఆ కేసు విషయంలో మీకు స్పష్టత లేదు కాబట్టే దాన్ని మళ్ళీ తెర మీదకి తెచ్చి ఈ ఎన్నికల సందర్భంగా ఏదో పొలిటికల్ గెయిన్ చేయాలని చూసినా ఎవరు పట్టించుకోరనే విషయం గమనిస్తే మంచిది.